మంచిది. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, పరిశుద్ధ గ్రంథములో నుండి యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటవ వచనం నుండి ఇరవై ఆరు వచనముల వరకు ఆకాను గూర్చి వ్రాయబడి ఉన్నది. ఆకాను దొంగతనమనే పాపము చేశాడు. ఆకాను దొంగతనమనే పాపము చేసిన కారణమును బట్టి ముప్పై ఆరు మంది ఇస్రాయేలీలు హతము చేయబడ్డారు, అనగా మరణించారు. ఇశ్రాయేలీలకు అపజయము కలిగింది. ఒక్క ఆకాను చేసిన పాపమును బట్టి ఆకానును, అతని కుటుంబ సభ్యులందరినీ మరియు అతని కలిగిన సమస్తమును రాళ్లతో కొట్టి చంపారు, అగ్ని చేత కాల్చివేశారు. ఇస్రాయేలీలు హాయి అనే పురమును జయించలేకపోయారు. కారణం ఆకాను చేసిన పాపం. ఆకాను దొంగతనమనే పాపము చేశాడు. ఇశ్రాయేలుల అపజయమునకు కారకుడయ్యాడు. మనము దొంగతనమనే పాపము చేయకూడదని ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు లేఖన భాగము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడి వాక్యం దీవించి మనందరి హృదయాల్లో భద్రపరిచి ఆత్మకార్యము జరిగించును గాక. ఆమెన్.